ఫ్రెండ్లీ శ్రీ వినాయక మిత్రమండలి 11వ వార్షికోత్సవం ఎన్టీఆర్ నగర్లో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదోని అసెంబ్లీ నియోజకవర్గం BJP party MLA doctor Valmiki Parthasarathi మరియు ఆదోని బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ మల్లిక హాజరయ్యారు. భక్తులకు ఎమ్మెల్యే పార్థసారథి గారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం జరిగింది.
సార్, కొద్దిగా. సార్, ఒక నిమిషం. ఒక నిమిషం చూడండి, చూడండి. సార్, ఒక నిమిషం.
ఆకాంక్షలు. ఈరోజు ఇక్కడ ఎన్టీఆర్ నగర్ ఉర్దూ స్కూల్ పక్కన, వాటర్ ట్యాంక్ పక్కన శ్రీ ఫ్రెండ్లీ వినాయక మిత్ర మండలి వారు 11వ వార్షికోత్సవం నాడు అన్నదాన కార్యక్రమం జరుపుకుంటున్నారు. ఈరోజు మూడో రోజు కావున దీనికి ముఖ్య అతిథులుగా శ్రీ పార్థసారథి గారు, శాసనసభ్యులు వచ్చి విచ్చేయడం మాకు ఎంతో ఆనందకరం. అలాగే ఈ మా కృషికి సహకరించిన వీరేశన్న గారికి, దుర్గేష్ గారికి, నీలకంఠప్ప గారికి, నారస్ గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇది 11వ వార్షికోత్సవం. 11వ వార్షికోత్సవం నుంచి ప్రతి వార్షికోత్సవం నాడు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. నా పేరు.